నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అయినటువంటి YS Jagan ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్లో చేస్తున్న ధర్నా అయితే కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో జగన్ కి మద్దతుగా india kutami నుంచి అనేక మంది నేతలు జగన్ కి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అయితే ఫుల్ ఖుషి అయినట్లు మనకు సమాచారం అందుతోంది. ఎందుకంటే ఇంతమంది నేతలు వారికి వచ్చి మద్దతు ఇస్తారని చెప్పి ముందుగా వైఎస్ఆర్సీపీ ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితి లేదు. జగన్ ప్రతిపక్షాలకు ఆహ్వానించినప్పటికీ కూడా ఎంతవరకు వారు వస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి నుంచి రావడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు టీడీపీ అలాగే జనసేనతో కూటమిలో భాగంగా ఉంది కాబట్టి అక్కడి నుంచి ఎవరు రావడానికి అవకాశం లేదు. ఇక india kutami నుంచి రావడానికి అవకాశం ఉందా అంటే జగన్ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఏ విధంగా బయటకు వచ్చారో అందరికీ తెలుసు. అలాగే జగన్ సోదరైనటువంటి షర్మిల కాంగ్రెస్ లో కీలక నేతగా ఉన్నారు, ఏపీసీసీ చీఫ్ గా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో india kutami నుంచి కూడా ఎవరు వచ్చే అవకాశం లేదు అని చెప్పి అనుకున్నారు అందరూ. కానీ దీన్ని పూర్తిగా ఈ అంచనాలను తారుమారు చేస్తూ india kutami నుంచి కీలక నేతలు అయితే జంతర్ మంతర్ వేదికగా జగన్ కు మద్దతు ఇచ్చినట్లయితే మనకి తేటతెల్లమైంది. మనకు తెలుసు, సమాజ్వాదీ పార్టీ అధినేత అయినటువంటి akhileshyadav, అలాగే సమాజ్వాదీ పార్టీ ఎంపీ రామ్ గోపాల్ యాదవ్, శివసేన ఎంపీలు జయంత్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ నదీముల్ హక్, అలాగే ఐయుఎంఎల్ ప్రతినిధులు అబ్దుల్ వాహబు, హ్యారిష్, ఏఐఏడిఎంకే రాజ్యసభ ఎంపీ చంద్రశేఖర్, వీరందరూ కూడా జంతర్ మంతర్ వద్ద జరిగిన వైఎస్ఆర్సీపీ ధర్నాకు హాజరై జగన్ కు మద్దతు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో సమాజ్వాద్ పార్టీ అధినేత అయినటువంటి akhileshyadav అయితే జగన్ కి మద్దతు తెలుపుతూ ఏ పార్టీ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా ఇటువంటి దుశ్చర్యలకైతే పాల్పడకూడదు, ఇటువంటి దౌర్జన్యాలు చేసే పరిస్థితి ఉంటే ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది. ఒక సీఎం ఎప్పుడు ప్రజలు భయపట్టేలా నడుచుకోకూడదు. ఒక సీఎంని చూసి ప్రజలు భయపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఆయన ఒక మంచి సీఎం అయ్యుండరు అన్న విధంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అలాగే బుల్డోజర్ వ్యవస్థను ఎప్పుడు మనం ప్రోత్సహించకూడదు. ఆ విధంగా ఒక రాష్ట్రంలో ఉంది అనుకో, ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది అని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పి akhileshyadav అయితే మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్ అయితే చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఇంతమంది నేతలు వచ్చి తమ ధర్నాకు మద్దతు తెలుపుతారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి వ్యతిరేకంగా జరగడంతో వైఎస్ఆర్సీపీ నేతలు కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ ఫుల్ సంతోషం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే మనకి తెలుసు, అసలు కాంగ్రెస్ నుంచి జగన్ కి మద్దతు రావడం ఏంటి అంటే కాంగ్రెస్ అని కాదు, ఏదైతే india కూటమిలో భాగంగా ఉన్న పార్టీల నుంచి, అంటే డైరెక్ట్ గా కాంగ్రెస్ నుంచి ఏ ఒక్కరూ కూడా జగన్ కి మద్దతు ఇవ్వలేదు. సో దీనివల్ల కొంచెం ఎన్డీఏ కూటమి అయితే కొంచెం ఊపిరి పీల్చుకుంది. దీనికి కారణం లేకపోలేదు, ఎందుకంటే జగన్ సోదరే జగన్ కి వ్యతిరేకంగా ఉంది, ఆమె కాంగ్రెస్ లో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే ఎవరు జగన్ కి మద్దతు ఇవ్వడానికి రాలేదు. కానీ మిగిలిన ఇండియా కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలకు సంబంధించిన నేతలు అయితే వచ్చారు.
అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే వస్తుంది, అసలు ఇండియా కూటమిలో ఉన్న పార్టీలైనా ఎలా జగన్ని సపోర్ట్ చేయడానికి వచ్చారు అంటే, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో అయితే మనకి తెలుసు అంటే ఏ విధంగా ఉందో పరిస్థితి. మోదీని దించేయడానికి అనేక రకాలుగా india kutami ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగా జగన్కున్న ఎంపీలు కానీ లేదంటే రాజ్యసభలో సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా ఒకవేళ ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉంటే అది ఖచ్చితంగా ఇండియా కూటమికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా india kutami జగన్ మద్దతును కోరుకుంటోంది అని చెప్పి వారు ఇచ్చిన ఈ మద్దతు ద్వారా ఇండైరెక్ట్ గా తెలుపుతున్నట్లు మనకు అర్థమవుతుంది. అలాగే ఎన్డీఏతో జగన్ విభేదించడానికి ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ సెంట్రల్లో ఎన్డీఏ ఉంది, మోదీ ప్రధానిగా ఉన్నారు కాబట్టి ఎంతో కొంత సత్సంబంధాలు మెయింటైన్ చేయవలసి వచ్చింది. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సిన నిధులైతే కానీ ఏదైనా కానీ కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేనిదే ఒక రాష్ట్రాన్ని నడపడం కష్టం కాబట్టి ఒక సత్సంబంధాలు అయితే జగన్ మెయింటైన్ చేశారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ నిలదొక్కుకోవాలన్నా కూడా ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్టు ఉండాలి. కానీ ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఆ ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి సో జగన్కి అవకాశం లేదు. ఎన్డీఏ కూటమితో సత్సంబంధాలు మెయింటైన్ చేసే అవకాశం అటువైపు ఎన్డీఏ కూటమికి లేదు, అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి లేదు. ఈ నేపథ్యంలో జగన్ ఒకవేళ ఇండియా కూటమికి మద్దతు ఇస్తే గనుక ఖచ్చితంగా ఏదైనా రాజ్యసభలో ఒక బిల్ పాస్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మద్దతు అవసరం అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఒక జగన్ మద్దతు లేకుండా చేయడంలో భాగంగా india kutami ఒక వ్యూహం ప్రకారం ఏదైతే ఢిల్లీలో జరుగుతున్న ధర్నాకు మద్దతు ఇవ్వడానికి india kutami నుంచి సభ్యులంతా వచ్చారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. అంటే ఇదంతా కంప్లీట్ గా మ్యూచువల్ బెనిఫిట్ అన్నమాట. జగన్ ప్రతిపక్ష నేతలను పిలవడం జరిగింది. అయితే ఒకవేళ మనం మద్దతిస్తే ఖచ్చితంగా జగన్ నుంచి మనకి మద్దతు వచ్చే అవకాశం ఉంటుంది, లేదంటే జగన్ మద్దతు మనం కోరొచ్చు అన్న ఒక ప్లాన్ లో భాగంగానే india kutami పెద్దలందరూ కూడా జగన్ ధర్నాకు రావడం, జగన్ ధర్నాకు మద్దతు తెలపడం జరిగింది అనేది ఇది గట్టిగా వినిపిస్తున్నమాట. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో ఈ మ్యూచువల్ బెనిఫిట్స్ అనేది సర్వసాధారణం. అయితే ఇప్పుడు ఖచ్చితంగా జగన్ పూర్తిగా ఎన్డీఏకి విభేదించి ఆ ఇండియా కూటమికి మద్దతు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎన్డీఏ నుంచి ఏ ఒక్కరూ కూడా జగన్కి మద్దతు తెలిపిన పరిస్థితి లేదు కాబట్టి ఇది ఖచ్చితంగా ఎన్డీఏకి కొంత గొంతు కింద వెలక్కాయ పడ్డట్టే. ఎందుకంటే ఏదైనా బిల్ పాస్ అవ్వాలంటే రాజ్యసభలో ఉన్న సభ్యుల మద్దతు అయితే ఖచ్చితంగా కావాలి, అలాగే జగన్ ఎంపీల మద్దతు అయితే కావాలి. ఒకవేళ జగన్తో ఇప్పుడు వ్యతిరేకిస్తే ఆ మద్దతు అయితే కష్టమవుతుంది కాబట్టి అది ఇండియా కూటమికి ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Keep watching Volga News.